నాకు వర్క్ ఏం లేకపోతే మా శేఖర్ అన్న ఫోన్ నెంబర్ ఇచ్చిండు, కొంచెం వాటర్ లీకేజ్ ఉంది చూడరా అని. సరే అని చెప్పి వర్క్ లేదని చెప్పి వచ్చిన. వచ్చి చూస్తే ఈ అన్నయ్యలు ఈడ తమ్మి వాటర్ లీక్ ఉంది కొంచెం మనం తీయాలన్నాడు. సరేలే అని చెప్పి నేను అంటే బీడ్ పైప్ అయి ఉండొచ్చు అనుకున్నా ఫస్ట్ స్టార్టింగ్లోన. బీడ్ పైప్ అయితే పైప్ టు పైపు లెంత్ మార్చేది ఏదో ఒకటి ఉంటుంది అనుకున్నా. అయితే తీస్తున్నాను తీస్తున్నాను ఇంకా లోతు పోతూనే ఉంది పోతూనే ఉంది. అయితే ఆ అన్న ఏమన్నాడు అంటే ఇంకా లోతు ఉంటుంది, చాలా లోతు ఉంటుంది అన్నాడు. నేనైతే ఒకసారి నాగార్జున సాగర్ నుంచి మన బిఎన్ రెడ్డికి వచ్చే వాటర్ లైన్ చేసింటి అన్నట్టు, అంటే పెద్ద లైన్ కాదు చిన్న లైన్కి వచ్చి పని చేసింటి. అలాంటివి ఐరన్ పైప్ అయి ఉండొచ్చు అని నేను ఎక్స్పెక్ట్ చేసిన, కానీ ఇది ఐరన్ పైప్ కాదు. ఆయన మట్టి పైప్ అన్నాడు, మట్టి పైప్ కాదు సిమెంట్ పైప్ ఇది. అయితే ఐరన్ పైప్ అయితేనే వెల్డింగ్ వస్తుండే, వెల్డింగ్ వస్తుందేమో అని ఎక్స్పెక్ట్ చేసిన. ఇది కాస్త వెల్డింగ్ కాదు, ఇది ఎట్లా చేస్తారంటే మన జాయింట్ టైప్ ఉన్నట్టుంది. జాయింట్ టైప్ ఏమవుతుంది, దాన్ని పైప్ తొడుగుతారు, అప్పుడు ఓరింగ్ చేస్తారు, ఎట్లా వేస్తారో తెలియదు కానీ పైప్ తొడుగుతారు. ఆడ కెమికల్ ఏదో పెడతారు అనుకుంటా, ఏదో ఉంది సంథింగ్. ఆయన కాడ ఐరన్ ముక్క లాంటివి ఒకటి, దాన్ని చిన్న చిన్న ముక్కలు చేసి దాని లోపల కొట్టుకుంటూ ఉన్నాడు అన్నట్టు. చిన్న ప్రెజర్ అయినా సరే గట్టి వాటర్ వచ్చింది అన్నట్టు. బాగా నానిపోయింది భూమి, అది కూలుతూనే ఉంది, అది మొత్తం రొచ్చు రొచ్చు అయిపోయింది అన్నట్టు వాస్తవానికి. ఎందుకంటే బాగా చాలా రోజుల నుంచి నానింది, నాని నాని అంత రొచ్చు రొచ్చు అయిపోయింది, రోడ్డు అంతా బ్లాక్ అయిపోయింది. నువ్వు పోయి రోడ్డు మీద పోయి అంటాడు, నేనేమో పోయి నీకు భయపడతాను, ఎందుకంటే రోడ్డు అంతా గలీజ్ అవుతుంది కదా, ఎవరైనా వచ్చి ఏమని అంటారు అంటే ఎవడేమన్నాడు నేను చూసుకుంటాను ఆయన అంటాడు. మళ్ళా షాప్ ముంగట బోర్డు ఉండే, ఆ బోర్డు కానీ గుద్దు పారేసే నేను చూసుకుంటా పాటు నువ్వేమైనా ఏం ఇబ్బంది పడుతావు అంటాడు. ఓరే నాయన నువ్వు చూసుకుంటే చూసుకునే తర్వాత గొడవ అయితే పెద్ద రొల్లు అవుతారు నాయన, నేను నువ్వు గుద్దేసేయి నీకేమైనా అడ్డం ఉంటే అంటాడు. అయ్యో రామా అని చెప్పేసి ఇంక అట్లా ఇట్లా కష్టపడిండు పాపం. కాకపోతే నేనేమనుకుంటున్నా, ఇది మన నేను జల్దీ అయిపోదేమో అని ఎక్స్పెక్ట్ చేసిన, కాకపోతే చాలా జల్దీనే చేసేసారు వీళ్ళు. ఎన్ని సంవత్సరాల నుంచి ఎక్స్పీరియన్స్ ఉందో తెలియదు. ఈ చిన్న చిన్న ముక్కలే చూడండి, ఇలాంటి ఇలాంటి పీసెస్ ఏడైతే అది లీక్ వస్తుందో దాంట్లో పెడుతున్నాడు అన్నట్టు. అది ఏదో ఐరనా లేకపోతే అదేమన్నా సింథటిక్ ఏందో తెలియదు, కెమికల్ అదే ఎట్లుందంటే ఐరన్ లెక్కనే ఉంది వాస్తవానికి, కానీ ఐరన్ కాదనుకుంటున్నా. ఇందాక ఆయన నరుకుతుంటే చూసిన, కానీ చాలా పెద్ద పైపు ఇది, ఇప్పుడు వేసిన పైపు కాదంట, అంటే పాతకాలంలో వేసే పైపులు అనుకుంటా ఇవి. ఇది ఎనిమిది ఫీట్ల కింద ఉంది, నా బకెట్కే కొంచెం కొంచెం అందింది అన్నట్టు. ఏడు ఫీట్లు ఎనిమిది ఫీట్ల కాడ అంతే, ఇంక పక్కపోతే రెండు ఫీట్లో రెండున్నర ఫీట్లో తీసింట. ఈ బైక్ వాళ్ళు పాపం మా బురదలోనే పోయారు, పక్క సైడ్ రోడ్డు ఉంది కానీ ఆ బురదలోనే పోయారు చూడండి. ఆ బైక్ అంతా ఖరాబ్ చేసుకుంటా మరీ పోతుర్రు. కొంతమంది ఉంటారు, ఏం చేయలేం కదా మనం, కానీ చూస్తూ ఉండిపోయినాం అన్నట్టు, ఏం చేయలేకపోయినా. అయితే మళ్ళీ పూడ్చేటప్పుడు కానీ దీన్ని ఎట్లుంటుంది అంటే ఇంకా ఇంత రొచ్చుతోటి పూడవాలని చాలా ఇబ్బంది. ఈ వాటర్ లీకేజ్ అయితే పాపం చాలా కొట్టి కొట్టి అలసిపోతుర్రు, అది ఇంకా వాటర్ తగ్గుతూనే లేవు అన్నట్టు, కొట్టే కొద్ది బలంగా వచ్చినాయి. కానీ చాలా పెద్ద పైపు, ఈ వాటర్లో చాలా కష్టపడాల్సి వస్తుంది, ఎందుకంటే అది కొట్టేటప్పుడు మట్టి కూలుతుంది అన్నట్టు. చూసుకొని చూసుకొని పని చేస్తుర్రు పాపం.
మరి జీతాలు ఎట్లున్నాయో మనకైతే ఐడియా లేదు. ఇవన్నీ కాంట్రాక్ట్ బేసిక్ అనుకుంటా, అంటే గవర్నమెంట్ జీతాలు కాదు, ఒక కాంట్రాక్ట్ కాడ బేసిస్ ఉంటుంది అనుకుంటా వీళ్ళందరికీ. మనకైతే ఐడియా లేదు. లాస్ట్కి ఆ మట్టి అంతా లోపల నెట్టేసిన, అంత బురద మట్టి. లాస్ట్కి మట్టి తక్కువ వచ్చేసింది. చుట్టుముట్టు కర్రలు పెట్టేసి సేఫ్టీగా అది సేఫ్టీ బ్యానర్ కట్టేసిర్రు. ఆ గుంతలకు మరి ఎవరు పుడతారో ఏమో దేవునికే తెలియాలి. ఇక మనకైతే సంబంధం లేదు ముచ్చట.